చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మండల రజక సంఘం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరాలకు సంబంధించిన కార్యవర్గ ఎన్నికలకు జిల్లా ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య మాడెల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలలో చందుర్తి మండలం రజక సంఘం అధ్యక్షుడిగా సుద్దల నరసయ్య ఏకగ్రీవంగా ఎన్నికలు రావడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షునిగా మారుపాక దేవరాజు, ప్రధాన కార్యదర్శిగా వనపర్తి సతీష్, కార్యదర్శిగా వరగంటి రాజు, కోశాధికారిగా కొండగంటి గంగాధర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి దేవయ్య మడెల్ మాట్లాడుతూ ఏకగ్రీవంగా ఎన్నికైన సుద్దాల నరసయ్యకు కొత్తగా ఎన్ని కొత్తగా ఎన్నుకున్న పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్తగా ఏర్పడ్డ పాలక వర్గానికి అన్ని విధాల సహాయక సహకారాలు జిల్లా కార్యవర్గం నుండి అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు ముగిలి అంజయ్య, వేములవాడ రూరల్ యూత్ అధ్యక్షుడు రేవంత్ కుంటయ్య, చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల అధ్యక్షులు, సభ్యులు లింగంపల్లి రాములు, మురుపాక మహేష్, కొన్నాల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం రజక సంఘం
అన్న నమస్తే చందుర్తి. మా బాగా కదా ఇప్పుడు నువ్వు అట్లాంటివి మరి అని చెప్పి చూస్తున్నాం
అధ్యక్షునిగా రాజన్న సిరిసిల్ల జిల్లా వర్క్ ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య మడెల్ గారి ఆధ్వర్యంలో చందుర్తి మండల రజక సంఘం అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
అన్న. ప్రజెంట్ అయింది మన చందు. నమస్తే అన్న. ఏకగ్రీవమే మళ్ళా
ఈరోజు సుద్దాల నరసయ్య గారిని అధ్యక్షులుగా, మార్పాక దేవరాజు గారిని ఉపాధ్యక్షులుగా చందుర్తి గ్రామ గ్రామాల నుంచి విచ్చేసిన కుల బాంధవుల ఆధ్వర్యంలో, అలాగే మా వర్కింగ్ మా చందుర్తి వేములవాడ మండల్ యూత్ అధ్యక్షులు మరియు వేములవాడ మండల్ రూరల్ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ను నిర్వహించుకోవడం జరిగింది.
ఏకగ్రీవం అయితే నేను నేను అందుకొచ్చి ఫోన్ చేస్తున్నాను. నువ్వు స్విచ్ ఆఫ్ వచ్చింది. నేను అందుకే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఉన్నాడు ఉన్నాడు మాట్లాడుతారు వాళ్ళు. అర్థం.
దీనికి విచ్చేసిన కుల బాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.